కన్వీనర్ మదన్న గారికి, అదేవిధంగా ఈరోజు ముఖ్య కారకులైనటువంటి వీరారెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే ఈ మండలంలో పార్టీ బలంగా మూడు వేల చిల్లర మెజార్టీ వచ్చి మన మండల లోకల్ నాయకులైనటువంటి ప్రియతమ ఎమ్మెల్యే గారికి చాలా ఆనందంగా ఉంది ఈరోజు గెలవటం. అదేవిధంగా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో మా వంతు కూడా నియోజకవర్గంలో గెలుపటంలో భాగస్వాములు కావటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం కూడా ఒక ఎత్తు కావటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉదయగిరి నియోజకవర్గం నుంచి నలుమూలన వచ్చిన వారందరికీ కూడా ఈ వీరారెడ్డి అన్న తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మా కూటమి వీరారెడ్డి అన్న జాయిన్ అవటం మాకు ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా దాదాపు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా గత రాబోయే పదిహేను సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయకత్వంలో మేము పనిచేస్తాము. అదేవిధంగా మండలం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ రాష్ట్ర నలుమూలలో కూడా మా జనసేనని మీరు కూడా ఒకసారి గుర్తుపెట్టుకొని గౌరవించుకోవాల్సిన బాధ్యత మన అన్నగారికి, అదేవిధంగా మండల నాయకత్వానికి కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల నాయకత్వానికి, అదేవిధంగా సురేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మాజీ.